ఆధ్యాత్మిక భక్తి క్షేత్రమైన Tirupati నడిబొడ్డున లీలామహల్ సెంటర్ వద్ద శుక్రవారం వైఎస్ఆర్సీపీ నాయకుల ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన శ్రీకృష్ణదేవరాయల ఫైబర్ విగ్రహాన్ని తొలగించి అదే స్థానంలో కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని Tirupati బలిజ నాయకులు డిమాండ్ చేశారు. శనివారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. సుమారు నాలుగు వేల రూపాయలు కూడా విలువ చేయని ఫైబర్ విగ్రహానికి పద్దెనిమిది లక్షల రూపాయల వ్యయమైందని చెప్పుకోవడం హాస్యాస్పదంగా ఉందన్నారు. తిరుమలకు ఏడు పర్యాయాలు శ్రీవారిని దర్శించుకోవడానికి వచ్చిన చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు శ్రీవారికి ఎన్నో అమూల్యమైన కానుకలు సమర్పించారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ విలేకరుల సమావేశంలో సరితా నాగరాజు రాయల్, గుట్టా నాగరాజు రాయల్, సింగంశెట్టి సుబ్బరామయ్య, చింతకాయల కృష్ణ, వెంకటరాయలు, జిఎస్ ప్రసాద్ పాల్గొన్నారు.
లేదు, మంచి విగ్రహం తయారు చేసి పెట్టమనేసి గతంలో ఉన్న వారిని ఉప మేయర్ గారిని అందరినీ కూడా అడిగాము. అలాగే పెట్టారనుకునేసి మేము వెళ్ళి చూస్తే ఫైబర్తో చేసి పెట్టిండారు. మేము చాలా బాధపడుతున్నాం. కాపు జాతి మొత్తం కూడా అది చూసి తట్టి అట్లా ఊగుతా ఉంటే గాలికే ఊగుతుంది, చేత్తో ఊగుతుంది. దయచేసి ఈ సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ అభినయ్ రెడ్డి ఉప మేయర్ గారికి కూడా చెప్పేది, ఇమీడియట్లీగా కూడా ఆ విగ్రహాన్ని తొలగించి టీడీ శిల్పారామంలో స్టోన్తో తయారు చేసిన విగ్రహాలు రెండు ఉన్నాయి ఇక్కడ, అది ఒకటి పెట్టండి. అది పెట్టలేని పరిస్థితుల్లో మీరు కాంచి విగ్రహాన్ని పెట్టండి. అది పెట్టలేని పరిస్థితి ఉంటే ప్రకాశం పంతులు పార్కులో ఏ విగ్రహం ఉందో ఆ విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠ చేయాలనేసి మేము కోరుతున్నాం. మీరు ఊరికే అట్ట ఏదో పెట్టడం అనేది కరెక్ట్ కాదు. మా వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు. దయచేసి మళ్ళా వచ్చి కూడా మిమ్మల్ని కలవడం జరుగుతుంది.
రోజు విగ్రహాన్ని అక్కడ పెట్టారు. మేము విగ్రహం పెట్టిన దానికి మేమైతే వ్యతిరేకం కాదు. ఆ విగ్రహం నిన్న మేము పరిశీలించాము వెళ్ళి, నిన్న సాయంత్రం మేము పరిశీలించగా అక్కడ వీళ్ళు మాలేసే సమయంలో విగ్రహం ఊగుతోంది. ఆ ఊగైతే చూస్తే మళ్ళీ తట్టిన తర్వాత మామూలుగా వినాయకుడి విగ్రహాలు తయారు చేస్తారు కదా బొమ్మల క్వార్టర్స్లో, బొమ్మల క్వార్టర్స్ నుండి తెచ్చిన విగ్రహం మాదిరిగానే మాకు కనిపిస్తూ ఉంది. తడితే డబడబా అని సౌండ్ వస్తుంది. కాబట్టి దాన్ని శిలాఫలకం మీద చూస్తే దాని ఎస్టిమేషన్ ఖర్చు వచ్చి పద్దెనిమిది లక్షల నలభై రెండు వేలుగా చూపించున్నారు. అసలు విలువ చూపించకపోయినా మేమేం దాన్ని పెద్దగా పట్టించుకునే వాళ్ళం కాదు. కాబట్టి ఈరోజు దాని ఖరీదు కనీసం పైన యాభై వేలు ఇస్తే ఆ విగ్రహాన్ని తెచ్చుకో పెట్టే పరిస్థితి ఉంది.
ప్రసాద్ ఒక ఐదు నిమిషాలు ఫోన్ చేస్తాను.
అటువంటి దానికి పద్దెనిమిది లక్షల నలభై రెండు వేల రూపాయలు ఎస్టిమేషన్ వేసి దాన్ని పెట్టడం జరిగింది. మేమేం గుడ్డోళ్ళం కాదు, బలిజోళ్ళు అంటే మీరు మమ్మ మేము మమ్మల్ని చాలా చీప్గా చూసి ఏదో ఏది పెట్టినా వీళ్ళు వినేస్తారులే అనే లెక్కలో మీరు ఆ విగ్రహం పెట్టారు. ఆ విగ్రహాన్ని వెంటనే తొలగించి యుద్ధ ప్రాతిపదికన కాంస్య విగ్రహాన్ని నిర్మించేంతవరకు కూడా మేము వదలమని హెచ్చరిస్తున్నాం. ఈ Tirupati లో ఉన్నటువంటి బలిజ ప్రజలందరూ కూడా గుర్తిస్తున్నారు.